దేవాది దేవుడికి వందనాలు, దేవదాసయ్య గారికి వందనాలు, అలా చూసే ప్రతి బిడ్డలకి మరి నా వందనాలండి. మరి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఇప్పుడు మన పరిశుద్ధ బైబిల్ లేఖనాల నుంచి మరి రెండు మాటలు ధ్యానించుకుందామండి. మరి మరొక చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, యేసయ్య తండ్రి, అయ్యా పరిశుద్ధుడ తండ్రి, నీ నామము తండ్రి ఎంతో ఘనమైనది తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా నీ నామము స్తుతించే ప్రతి బిడ్డ తండ్రి అందరూ ధన్యులు అన్న ఒక తండ్రి దేవా స్తోత్రం తండ్రి యేసయ్య పరిశుద్ధ తండ్రి. అయ్యా దేవా మహోన్నత తండ్రి, అయ్యా మా కొరకు వచ్చి తండ్రి యేసయ్య తండ్రి ప్రాణం పెట్టిన తండ్రి యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. నీ కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లిస్తున్నాం తండ్రి, వందనాలు తండ్రి. ఏ బిడ్డతో ఏ మాట్లాడాలో తండ్రి యేసయ్య తండ్రి, ప్రతి బిడ్డతోటి మాట్లాడమని తండ్రి దేవా అయ్యా నీ పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అమ్మ రెండు మాటలు చెప్పుకుందాం. పరిశుద్ధ బైబిల్లోంచి రెండు మాటలు మనం ఈ రోజుని ధ్యానించుకుందాం. అమ్మ రెండు మాటలు ఏంటంటే, దేవుడి రక్షణ అమ్మ తీసుకోవాలి. అమ్మ దేవుడి రక్షణ తీసుకున్నవారు అమ్మ పరలోక రాజ్యంలో అమ్మ నువ్వు చేసే క్రియలను బట్టి, నువ్వు చేసే పనులు బట్టి అమ్మ మనల్ని దేవుడు జ్ఞాపం చేసుకుంటాడు మరి అమ్మ. లేదంటే మనం ఆ పరలోక రాజ్యంలో అమ్మ ప్రభు వారికి తెలియదు, జ్ఞాపం చేసుకోరు. మరి మరి ధ్యానిందాం. మత్తయి మత్తయి సువార్త మూడు ఆరు చదువుకుందమ్మా. మత్తయి సువార్త మూడు ఆరు. తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసమును పొందితిరి. అమ్మ యొర్దాను నదిలో యోహాను గారు అమ్మ బాప్తిసం ఇచ్చేవారు. అప్పుడు కొంతమంది అమ్మ సైనికులు వచ్చి, ఏంటి ఈ నదిలో నువ్వు మనుషులు ముంచుతున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగినప్పటికీ నేను యేసయ్య నామములో బాప్తిసం ఇస్తున్నాను అన్నాడు.
అమ్మ దేవుడు ప్రభువారు అమ్మ యోహాను గారు అమ్మ యోహాను గారి చేత కొంతమంది రక్షింపబడి అమ్మ బాప్తిసం పొందారు. అదే చేత్తో ప్రభువారు కట్ట అమ్మ యోహాను గారితో యోహాను గారి చేత్తో బాప్తిసం పొందాడు. ఏంటంటే దేవుడే రక్షణ పొందాడు. ఏంటంటే ఈ భూలోకానికి ఒక మనిషిగా వచ్చాడమ్మ ప్రభువారి అమ్మ ఒక మనిషిగా వచ్చిన మని అమ్మ యోహాను గారి చేత బాప్తిసం పొందాడు. మరి చూసుకుందాం చూడండి బాప్తిసం అమ్మ. ఈరోజు లోకంలో ప్రభువారిని పొందలేకపోతున్నారు. ఏంటంటే ప్రభువారిలో క్రమశిక్షణ ఉంది అమ్మ, యేసు ప్రభులో ప్రేమ ఉంది అమ్మ, యేసు ప్రభులో దండింపు ఉంది అమ్మ, యేసు ప్రభులో అమ్మ శిక్షించుతా ఉంది అమ్మ. దేవుడు ఏంటంటే అమ్మ ఈరోజు ప్రభువారిని పొందలేకపోతున్నారు. ప్రభువారిని పొందితే తాగనాకుండదు, కోడి పందాలకి వెళ్ళాకుండదు, అబద్ధం ఆడినాకుండదు, ఇష్టాసారంగా తిరగనాకుండదు, పాపాలు చేయనాకుండదు అమ్మ. ఏంటంటే ప్రభువారిని పొందలేకపోతున్నారు అమ్మ. ఇప్పుడు ఒక స్కూల్లో క్రమశిక్షణ ఉంటే చదువు వస్తుందా? క్రమశిక్షణ లేకపోతే చదువు వస్తుందా అమ్మ? క్రమశిక్షణ ఉంటేనే చదువు వస్తుంది. క్రమశిక్షణ లేకపోతే చదువుకోరు, ఇష్టాసారంగా అల్లరి చేస్తారు, ఇష్టాసారంగా అమ్మ ఇష్టాసారంగా తిరుగుతారు అమ్మ. పిల్లలు చెప్పిన మాట వింటారా? వినరు అమ్మ. క్రమశిక్షణ ఉంటేనే చదువు అబ్బుతుంది, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి అమ్మ. మనము గట్ట ఈ రోజుని అమ్మ ప్రభువారిని నమ్ముకుంటే మన జీవితాలు మారుతాయి, మన జీవితాలు మారుతాయి అమ్మ, మన జీవితాలు మారుతాయి అమ్మ. యేసు ప్రభులో క్రమశిక్షణ ఉంది అమ్మ. క్రమశిక్షణ ఉన్నాము అని ఎవరైనా రక్షణ పొందితే, ఒరే బాబు నువ్వు రక్షణ పొందావురా, మందు తాగుతున్నావేంటి, నువ్వు పేకాట ఆడుతున్నావేంటి, నువ్వు తప్పుడుగా తిడుతున్నావేంటి అంటారు. ఏంటంటే ఒక యేసు ప్రభు వారు పరిశుద్ధ దేవుడు, అతను ఏ పాపం చేయలేదు, అతను ఏ నేరం చేయలేదు. పరిశుద్ధ దేవుడు యేసయ్య ఈ లోకానికి పరిశుద్ధంగా వచ్చాడు, మన పాపుల కోసం వచ్చాడు దేవుడు అమ్మ, ఇవాళ ప్రభు వారిని స్వీకరించలేకపోతున్నారు. క్రమశిక్షణ అనే దాంట్లో భయపడుతున్నారు. అమ్మ, ఆ క్రమశిక్షణలోనే దేవుడు మన జీవితాన్ని మారుతాడు, మన జీవితాలు బాగుంటాయి.